అందరికీ నమస్కారం. నేను మీ జగన్మోహిని. Telugu Sourabhalu ఛానల్ ద్వారా బమ్మెర పోతనామాత్యునిచే రచించబడినటువంటి శ్రీమదాంధ్ర మహాభాగవతం నుండి మరో రెండు చక్కని పద్యాలు, వాటి భావాలు ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. ఇష్టదేవతా ప్రార్థన చేస్తూ ఆ త్రిశక్తి స్వరూపిణిని స్తుతించిన విధానంలోని పద్యాలు ఇవి. మొట్టమొదటిది సరస్వతీ స్తుతి. శారద నీరదేందు ఘనసార పటీర మరాళ మల్లికాహార తుషార ఫేన రజతాచలకాశ ఫణీశ కుంద మందార సుధాపయోధి సిత తామర సామర వాహిని శుభాకారత నొప్పు నిన్ను మదిగానగనెన్నడు గల్గు భారతీ. దీని భావం చూడండి. అమ్మా సరస్వతి, నీవు శరదృతువులోని మేఘం వలె స్వచ్ఛమైన దానవు, చంద్రుని వలె, చందనం వలె, కర్పూరం వలె, హంస వలె, మల్లెపూల మాల వలె, తుంపురుల వలె, నురుగు వలె, వెండికొండ వలె, గంగానది వలె శుభంకరమైన రూపంతో ఉంటావు. అటువంటి నిన్ను నా మనసులో ఎప్పుడు చూడగలుగుతానో కదా, అంటే ఎప్పుడూ చూస్తూనే ఉంటానమ్మా అని దీని యొక్క భావం అన్నమాట. రెండవది, ఆ జగదంబను స్తుతిస్తూ ఉన్నారు ఆది పరాశక్తిని. అమ్మల గన్నయమ్మ ముగురమ్మల మూల పుటమ్మ చాల బెద్దమ్మ సురారులమ్మ కడుపారడి పుచ్చినయమ్మ దన్నులో నమ్మిన వేల్పుటమ్మల మనమ్ముల నుండెడియమ్మ దుర్గమాయమ్మ కృపాబ్ధి ఇచ్యుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్ అని స్తుతించారు. దీని భావం ఏమిటంటే, హిమవత్ పర్వతం యొక్క కుమార్తె, ముగ్గురమ్మలకు మూలమైనటువంటి తల్లి, చాలా పెద్దదైన అమ్మ, అంటే ఓంకార స్వరూపిణి, సృష్టికి మూలమైనటువంటి మొట్టమొదటి స్త్రీ స్వరూపం, రాక్షసుల తల్లి అయిన దితి యొక్క పుత్రులను సంహరించినటువంటి జగదంబ, తనను నమ్ముకున్న వేల్పు తల్లుల మనస్సులో కొలువై ఉండేటటువంటి అమ్మ, కరుణాసముద్రం వంటి ఆ దుర్గామాత నాకు కవిత్వము, శక్తి, సంపదలు ఇచ్చుగాక అని ఈ పద్యం యొక్క భావం. ఇలా సరస్వతిని, ఆ జగదంబ అయిన పార్వతీదేవిని, ఆ జగన్మాతని ఈ రెండు పద్యాలలోనూ ఈ విధంగా స్తుతించారు. మరో పద్యంలో త్రిశక్తి స్వరూపంలో మరో స్వరూపమైనటువంటి ఆ లక్ష్మీ స్తుతితోటి మరో రెండు పద్యాలతోటి తదుపరి వీడియోలో కలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చిన్నారులందరూ కూడా చదువులో భాగంగా భాగవత పద్యాల్ని కూడా చేర్చుకుని చక్కగా ఈ పద్యాలన్నీ నేర్చుకుంటారని ఆశిస్తూ మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు ధన్యవాదాలు.